ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. Manastv19 చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొకసారి కొత్త కార్యక్రమంతో మేము ముందుకు వచ్చేసాం. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు తెలియనివి ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలన్నీ మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఇప్పుడు వాటిలో భాగంగా వారాహి దేవి, వారాహి మాత గురించి మీకు పూజా విధానం గురించి, ఆమెను ఎలా ప్రసన్నం చేసుకోవాలనే దాని గురించి మీకు పూర్తిగా అవగాహన కల్పించడానికి మీకు పూర్తి డీటెయిల్స్ అనేది మీకు దీంట్లో చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. వారాహి మాత లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలుగా పేరు పొందారు. వారాహి మాత చరిత్రను తీసుకుంటే వారణాసి, ఇప్పుడు కాశీ, వారణాసి కూడా వారాహి మాత పేరు మీదనే ఆమె అక్కడ వెలసి ఉంది కాబట్టి, అక్కడ క్షేత్ర పాలకురాలు కాబట్టి ఆమె పేరు మీదనే వారణాసి అని పేరు వచ్చింది అని మనుగడ. పెద్దలు చెప్పిన విధానం ప్రకారం వారాహి మాత లలితాదేవి యొక్క, అంటే మాతా భువనేశ్వరి దేవి మహా జగన్మాత కదా, జగన్మాత యొక్క శక్తి సైన్యం ఉంటుంది కదా, దేవతా సైన్యం. ఆ సైన్యంలో ఈమె సైన్యాధ్యక్షురాలు అనమాట. సైన్యాన్ని ముందు నడిపించేదానికి ముందు ఉంటుంది ఈ వారాహి మాత. ఈమె చాలా శక్తివంతురాలు. చాలామంది రాక్షసుల్ని సంహారం చేసింది. వారణాసిని కాపాడుతూ ఉంటుందన్నమాట. ఈమె మహోగ్ర రూపం దాల్చి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తుందని అందరి నమ్మకం. ఈమె చాలా శక్తివంతురాలు కావడం వలన ఈమెకు చాలా పూజా విధానంలో కూడా చాలా కఠినంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంటుందన్నమాట. ఈమె పూజా విధానం, ఈమెను ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈమె ఎప్పుడూ కూడా రాత్రి వేళల్లోనే సంచరిస్తుంది. పగలుపూట అంతా కూడా నిద్రలో ఉంటుంది అమ్మవారు. రాత్రిపూట మాత్రమే సంచారం చేస్తుంది. భక్తులకు కానీ ఈమె ఎక్కడైనా కానీ మనం పూజ చేసుకోవాలన్నా కానీ మన ఇంట్లో నుంచి కానీ ఎక్కడైనా దేవాలయంలో కానీ ఎక్కడికైనా కానీ రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల లోపల మాత్రమే పూజలు అనేది జరపాల్సి వస్తుందన్నమాట. అప్పుడు మాత్రమే అమ్మవారిని దర్శించుకుంటే మంచి ఫలితాలు అనేది ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు పూజ చేసేదానికి వారాహి అమ్మవారికి మాత్రం ఆమెకి కుదరదన్నమాట. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మీకు ఈ కార్యక్రమంలో వారాహి మాత ఒక పవర్ఫుల్ మంత్రం కూడా మీకు చెప్తాను, మూల మంత్రం అన్నమాట. అది రోజు కానీ 2-3 సార్లు ఆ మంత్రం మొత్తం 108 సార్లు, అంటే 2-3 సార్లు రోజుకు 108 సార్లు జపిస్తూ 48 రోజులు చదివినందు పఠించినందువల్ల, అంటే భక్తితో అన్నమాట, భక్తితో అమ్మవారిని సేవిస్తూ పఠిస్తే కొన్న కోరికలు, అప్పుల బాధలు, దుష్టుల నుంచి, నరగోష్ట, వీటన్నిటి గురించి కూడా శాశ్వతమైన పరిష్కారం అమ్మవారు దగ్గర నుంచి లభిస్తుంది మనకి. అమ్మవారు అనుగ్రహం ఉంటే ఏదైనా మనకు సాధ్యపడుతుందని అందరి నమ్మకం అన్నమాట. అమ్మవారు చాలా శక్తివంతురాలు. అమ్మవారు శక్తి ముందు ఏ రాక్షసులు కూడా పనికిరారన్నమాట. కానీ అమ్మవారిని ప్రసన్నవదనంతో భక్తితో అమ్మవారిని ధ్యానిస్తే తప్పకుండా అన్ని కోరికలు త్వరగా నెరవేరుస్తుందన్నమాట. అన్ని కోరికలు కూడా చిటికలో తీరిపోయేది అమ్మవారి దయ ఉంటే సరిపోతుందన్నమాట. అమ్మవారి దయను పొందాలి అంటే పూజలు, వ్రతాలు ఇవన్నిటితో పాటు మనకి చాలా భక్తి, నిండు నిండు భక్తి అవసరం ఉంటుందన్నమాట. అమ్మవారి పూజా విధానం కూడా చాలా ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, అమ్మవారికి కొన్ని పూజలో కూడా అందరి దేవుళ్ళలా కాకుండా ఒక ప్రాముఖ్యంగా ఉంటుందన్నమాట అమ్మవారి పూజా విధానం కూడా. అది కూడా మీకు ఎలా చేయాలి పూజ అనేది కూడా చెప్తానన్నమాట. అమ్మవారికి పూజా విధానం గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అమ్మవారి పూజా విధానము మనకి ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల లోపల చేసినట్లయితే అత్యంత ఫలితం అనేది, మంచి ఫలితాలు అనేది త్వరగా అనేది రావడం జరుగుతుంది. లేదా మనకి టైం కుదరలేదు అంటే నైట్ 10 తర్వాత, రాత్రి 10 గంటల తర్వాత మాత్రమే అమ్మవారిని సేవించవలసి ఉంటుంది. అమ్మవారికి ఇక్కడే కాదు, మనకి ఆమె ముఖ్యంగా వెలిసి ఉన్న ఇక్కడ వారణాసిలో కూడా పూజారులు తెల్లవారుజామునే పూజలన్నీ ముగించేసుకొని గుడికైతే తాళాలు వేసేయడం, అమ్మవారి టెంపుల్కి అయితే తాళాలు వేసేయడం జరుగుతుందన్నమాట. ఇంకా ఎవరు దర్శనానికి కూడా అనుమతించరు. అమ్మవారి దర్శనం కావాలంటే తెల్లవారుజామున 4 నుంచి 5 గంటలు మాత్రమే భక్తులు వెళ్ళవలసి ఉంటుందన్నమాట. కావున మనం ఇంట్లో కూడా అమ్మవారికి మనకి మంచి ఫలితాలు రావాలి, అమ్మవారు త్వరగా ప్రసన్నం కావాలి, మన కోరికలన్నీ తీరాలి, మన కష్టాలన్నీ పోవాలి, మనకున్న అప్పుల బాధలు కానివ్వండి, నరఘోష కానివ్వండి, దుష్టశక్తుల బాధలు కానివ్వండి, ఇవన్నీ కానీ తొలగిపోవాలి అన్నట్లయితే మనకి నియమనిష్టలతో అమ్మవారిని ప్రార్థించినట్లయితే, కొలిచినట్లయితే ఒక 11 రోజులు కానీ 23 రోజులు కానీ అట్లా 48 రోజులు చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. 48 రోజుల పాటు మన నియమనిష్టలతో అమ్మవారిని పూజలు చేస్తే మాత్రం అమ్మవారు కనికరిస్తుంది, మన సకల పాపాలు మనకన్నీ కూడా తొలగిస్తుంది అనేసి పెద్దల నమ్మకం, అందరి నమ్మకం కూడా. అమ్మవారి పూజా విధానం కానీ తెలుసుకుంటే అమ్మవారికి ఎర్రటి పూలని సమర్పించవలసి ఉంటుంది. ఏవంటే ఆ పూలు కాదు, ఎర్రటి రంగు గల పువ్వులంటే అమ్మవారికి ఇష్టం. ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఇష్టం అవడం వల్ల ఎర్రటి పూలను మాత్రమే అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది.
ఎర్రటి పువ్వులు అంటే ఇంకా మందారము, రోజా ఇట్లాంటివి అనమాట. కస్తూరి ఇలాంటి పువ్వులను మాత్రమే అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది. నైవేద్యంగా చూసుకుంటే మనకి అమ్మవారికి పులిహోర, దద్దోజనం, ఇంకా దానిమ్మ పప్పులు చాలా విశేషంగా అన్నమాట. దానిమ్మ పప్పులు బాగా ఎర్రగా ఉంటాయి కదా, మంచి దానిమ్మ పప్పులు నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారనమాట. అమ్మవారికి ప్రీతి చెందుతారు త్వరగా, అమ్మవారికి ఇష్టమైనవి కావునమాట. ఇవన్నీ మనం ఏర్పరచుకొని పూజా విధానాన్ని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అమ్మవారికి దీపం వెలిగించి ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, నైట్ కానీ తెల్లవారుజామున మాత్రం టైమింగ్ అయితే కరెక్ట్గా అక్కడే అప్పుడే చేసుకోవాలి. చేస్తే మాత్రమే మనకి మంచి ఫలితాలు అనేది అమ్మవారి దగ్గర నుంచి మనకు రావడం అనేది జరుగుతుందన్నమాట. దీపం వెలిగించి కొబ్బరికాయ సమర్పించి అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం, పాలు, ఇంకా పులిహోర, వీటితో పాటు దానిమ్మ గింజలు ఉంటాయి కదా, దానిమ్మ పండు గింజలు, దానిమ్మ పండు గింజలను మాత్రం మీకు సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారన్నమాట. అమ్మవారు త్వరగా ప్రసన్నమైతే మనకి సకల కోరికలు కూడా చిటికెలో తీరిపోతాయి. ఎన్ని బాధలున్నా అంతవరకు, ఎన్ని కష్టాలున్నా కానీ ఇట్టే చిటికెలో తీరిపోతాయి. అత్యంత శక్తివంతమైన ఈ వారాహి అమ్మవారు మూలమంత్రం కూడా ఇప్పుడు మీకు చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా ఎక్కడ వినండి. మొత్తము మూలమంత్రం కంఠస్థం చేసేయండి, మీకు త్వరగా అనేది వచ్చేస్తుంది. ఈ మంత్రాన్ని మనము రుద్రాక్ష కానీ ఈ జపమాలలతో కానీ మనము 108 సార్లు పూజా గదిలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు రోజుకి 2-3 సార్లు కానీ మనం జపిస్తూ మనకి 48 రోజులు పూజా విధానంలో ప్రతిరోజు అమ్మవారికి తలస్నానం చేసుకొని ఈమెకి వచ్చిన పసుపు వర్ణం అంటే ఇంకా కాషాయ వర్ణం కానీ బట్టలు బాగా ధరించేసి మనకి ఇక్కడ మనం ఇంకా పూజలో కూర్చొని ఇంకా అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటే ఆ అమ్మవారు తప్పకుండా కనికరిస్తుంది, అమ్మవారు ప్రసన్నమవుతుంది, మనకి కోరిన కోరికలన్నీ ఇట్లే తీరుస్తుందన్నమాట. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం నియమనిష్టలతో ఇల్లంతా శుభ్రపరచుకొని మనకి చేయవలసి ఉంటుంది. ఇల్లంతా శుభ్రపరచుకొని కర్పూర హారతి, నైవేద్యము, ఎర్రటి పూలు మాత్రం అన్నీ సమర్పించి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో 3 నుంచి 5 లోపల కానీ అమ్మవారికి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగుతాయి. మీకు కావాల్సినది మీరు ఏమైతే అంటే మంచి కార్యాలు అనమాట, మంచి కార్యాలు ఏదైతే కోరుకుంటారో అవన్నీ అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారనమాట. మూలమంత్రం కూడా చెప్తాను. మూలమంత్రం శ్రద్ధగా వినేసి మనకు నోట్ చేసుకొని, ఆల్రెడీ నెట్లో కూడా ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మూలమంత్రాన్ని పఠిస్తూ జపిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారు. మీ కోరికలన్నీ, సకల కోరికలు అన్నీ ఈరోజు మనకి త్వరగా తీరాలి, మనకి ఒక ఉన్న బాధల నుంచి గట్టెక్కాలి, గ్రహదోష బాధలు కానీ, నాగదోష సర్పదోష బాధలు కానీ, అన్ని సకల పాపాలు సకల దోషాలు తొలగిపోవాలంటే అత్యున్నతమైన మార్గం ఏంటంటే అమ్మవారిని సేవించడం అన్నమాట. వారాహి అమ్మవారిని సేవించడం. మూలమంత్రం చూడండి, మీకు చెప్తున్నాను, ఓకేనా? చూస్తున్నారా? అమ్మవారి మూలమంత్రం అయితే ఇప్పుడు ఇందాము. ఓం హైం హీం శ్రీం ఐం గ్లం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి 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 వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధి సకురస్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐంగ్లం ఠం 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఇది శ్రీ వారాహిదేవి మూలమంత్రం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మూలమంత్రాన్ని జాగ్రత్తగా పఠించండి. 48 రోజుల పాటు మీకు సకల ఐశ్వర్యాలు కలగాలని, అమ్మవారు అన్ని ఇబ్బందుల నుంచి మిమ్మల్ని గట్టెక్కించాలని కోరుకుంటున్నాం అన్నమాట. వారాహి అమ్మవారికి మరొకసారి నమస్కారం తెలుపుతున్నాము. జై వారాహి, జై వారాహి. ఓకే ఫ్రెండ్స్, మరొక కార్యక్రమంలో మరి ఇంకా కొన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.